Preview, preview.
ఎన్ మునిగోపాలకృష్ణ. నేను ఆంధ్ర పెన్షనర్స్ పార్టీలో మదనపల్లి అన్నమయ్య జిల్లా వీటికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మాది ఇది క్రితము ఆరు మందితో అడ్హాక్ బాడీగా ఫామ్ చేశారు. తర్వాత మొన్నటి రోజు ఎలక్షన్స్ అడ్హాక్ బాడీని రెగ్యులర్ బాడీగా చేసేందుకు ఎలక్షన్స్ కండక్ట్ చేశారు. కండక్ట్ చేయడంలో అధ్యక్షుడు మణికంఠ నారాయణ, ఉపాధ్యక్షుడు గురునారాయణాచారి అందరికీ ఈ విషయాలు తెలియజేయకుండా ఎలక్షన్స్ విషయాలు ఏకపక్షంగా నిర్ణయం తీసుకునేసి వాళ్ళు ఎలక్షన్స్ కండక్ట్ చేశారు. పన్నెండు మందితో కోరం లేనటువంటి సభ్యులతో ఎలక్షన్స్ కండక్ట్ చేశారు. మరియు ఆ యొక్క ఎలక్షన్స్లో అక్కడే సభ్యులుగా ఉండేటువంటి వ్యక్తితోనే ఎలక్షన్ ఆఫీసర్గా ఆ యొక్క ఎలక్షన్స్ జరిపించారు. అప్పుడు అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారు వీళ్ళు కోరం లేదు అని అబ్జెక్షన్ చెప్తే కూడా వాళ్ళు ఎలక్షన్స్ ఏకపక్షంగా కండక్ట్ చేశారు. అప్పుడు ఇతను నేను అసోసియేట్ ప్రెసిడెంట్కు రాజీనామా చేస్తున్నాననేసి మన శ్రీనివాసులు గారు చెప్పారు. ట్రెజరర్ తిమ్మయ్య గారు ఆవేదన వ్యక్తపరుస్తూ, మేము ఇంతవరకు సభ్యత్వ రుసుం వసూలు చేసిన దానికి బ్యాంకులో పాస్బుక్ ఓపెన్ చేయమంటే అధ్యక్షుడు మణికంఠ నారాయణ నిర్లక్ష్యం వహించి దాన్ని చేయకుండా నిధులు దుబారాగా ఖర్చు చేశారు. ఇంకా మొత్తం అసలు ఈ అసోసియేషన్ దీంట్లో ఉండేటువంటి డబ్బులు కూడా ఇవ్వమనేసి బలవంత పెడుతున్నారు. ఇతను మీరు అకౌంట్ ఓపెన్ చేశారంటే మేము దాంట్లో ఆ యొక్క డబ్బు జమ చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ఈ ట్రెజరర్ గారి విషయాలలో డబ్బుల విషయంలో సక్రమంగా జరగడం లేదు అనేసి ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత ఈ యొక్క ఎలక్షన్స్ విషయంగా ఈ మన pension government pension association general secretary retired D D T Venkataramana గారిని ఈ యొక్క ఫంక్షన్కు ఇన్వైట్ చేశాము. వెంకటరమణ గారు, కృష్ణప్ప గారు ఇద్దరు హాజరైనారు. వాళ్ళు కూడా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీలో ఒక ఇరవై మంది సభ్యులు ఉన్నారు. ఈ విషయాలన్నీ ఏకపక్షంగా మణికంఠ నారాయణ గారు చేసినటువంటి విషయాలు మన యొక్క రాష్ట్ర ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ సుబ్బరాయన్ గారికి, సెక్రటరీ జనరల్ పెద్దన్నగౌడ్ గారికి తెలియజేశాము. సుబ్బరాయన్ గారు పెద్దన్నగౌడ్ గారికి చెప్పి ఎంక్వైరీ నిర్వహించమని చెప్పారు. భవిష్యత్తులో ఈ యొక్క పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మరియు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తరఫున పెద్దన్నగౌడ్ వచ్చారంటే అక్కడ ఎన్జిఓ హోంలో మీటింగ్ హాల్లో ఈ యొక్క సమావేశం నిర్వహించి ఈ మళ్ళీ ఈ ఎలక్షన్స్ చెల్లదు అనేసి ఈ ఈ అధ్యక్షుడు మణికంఠ నారాయణ మాకు వద్దనే నినాదాలతో సభ సమావేశం ముగిసింది.
పార్టీ.
తర్వాత మా యొక్క retired duty pensioner association general secretary Ramana గారు మాట్లాడతారు.
వెంకటరమణ, ప్రభుత్వ ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల సంఘ అసోసియేషన్కి నేను జనరల్ సెక్రటరీగా మదనపల్లి యూనిట్లో జనరల్ సెక్రటరీగా ఉన్నాను. పెన్షనర్ పార్టీలో మా అసోసియేషన్లో ఉన్న ఇరవై మంది సభ్యులు ఉన్నారు. మళ్ళీ మునిగోపాలకృష్ణ, తిమ్మయ్య శెట్టి సారు వాళ్ళు తరఫున వాళ్ళు నలభై మంది ఉన్నారు. మొత్తం అరవై మంది పైగా సభ్యులు ఉంటే తొమ్మిదో తేదీన మణికంఠ నారాయణ గారు, గురునారాయణాచారి గారు ఏకపక్షంగా వాళ్ళు అధ్యక్ష కార్యదర్శిగా ప్రకటించుకొని అది చేసినందుకు ఆ అది తాత్కాలిక సభ్యులుగా ఉన్నటువంటి మునిగోపాలకృష్ణ గారు, తిమ్మయ్య గారు, శ్రీనివాసులు గారు వీళ్ళంతా దాన్ని దానికి రిజైన్ చేశారు. మళ్ళీ ఈరోజు మేము అందరూ కలిసి పెన్షనర్ పార్టీ మదనపల్లి యూనిట్ సభ్యులంతా కలిసి సమావేశమైనాము. సమావేశమై అది సదరు ఎన్నికను రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం. మళ్ళీ ఆర్థిక లావాదేవీల అవకతవకలపైన విచారణ జరిపించవలసిందిగా రాష్ట్ర కార్యవర్గ కోరుతూ అధ్యక్ష కార్యదర్శులు పెద్దన్న గౌడ్ గారికి విన్నవించాము. తరువాత ఈ మా రెజల్యూషన్ పోయిన తర్వాత వాళ్ళు ఏదో ఒక తేదీ పెట్టి కొత్తగా ఎన్నిక నిర్వహించేందుకు కోరినాం.
అమ్మయ్య, నేను ఆంధ్ర పెన్షన్స్ పార్టీ ట్రెజరర్గా పనిచేస్తున్నాను. నేను దాదాపు నలభై మంది సభ్యులు నేను ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా కొందరు సభ్యులను గురునాథాచారి ఆయన కూడా చేసి ఆయన దగ్గరే బుక్స్ పెట్టుకొని అకౌంట్స్ కూడా నాకు ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ విషయాన్ని నేను ప్రతి మీటింగులోన అధ్యక్షుల గారితో చర్చిస్తే కూడా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోలేదు. నేను నా దగ్గర ఉన్న డబ్బును బ్యాంకులో జమ చేస్తామనంటే కూడా అధ్యక్షుల వారు నాకు సహకరించకపోవడం వల్ల డబ్బులు నా దగ్గరే ఉంది. కాబట్టి మొన్న తొమ్మిదవ తారీఖున ఆంధ్ర పెన్షన్స్ పార్టీ ఎవరికీ తెలియకుండా జిల్లా కార్యవర్గాన్ని ఎన్నిక చేయాలని ప్రకటించినారు. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు అందకుండానే మేము కూడా వెళ్ళి తెలుసుకొని వెళ్ళి వెళ్ళినాము. కానీ అక్కడ దాదాపు మెజారిటీ సభ్యుల్లో పదహైదు మంది మాత్రమే హాజరైనారు. వేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఎన్నికలు జరిపి అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, ట్రెజరర్లను ఎన్నుకోవడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తూ మేము రావడం జరిగింది. మిగతా ఈరోజు మేమందరం కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ఆంధ్ర పెన్స్ పార్టీ తరఫున మా యొక్క సోదరులైనటువంటి సంఘాలైనటువంటి pens retired employees plus pensioners association వాళ్ళను కూడా మేము కోరితే వాళ్ళు కూడా మాకు చాలా సహకరించడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఈ యొక్క పార్టీని మేము బలపరచడానికి మేము సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా అందరూ మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ మొన్న జరిగినటువంటి కార్యవర్గాన్ని రద్దుపరిచి పలసాలని చెప్పి స్టేట్ జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారికి తెలుపుతున్నాము. వారు వచ్చి ఎంక్వైరీ చేసి సరైన పద్ధతిలో ఎన్నికలు జరిపి మా పార్టీని కాపాడవలసిందిగా కోరుతున్నాను.
వాసులు నేను గత గత ఆరు అసోసియేషన్ ప్రెసిడెంట్గా పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్లో పెన్షనర్స్ పార్టీలో పనిచేస్తున్నాను. మొన్న జరిగిన తొమ్మిదో తారీఖు జరిగిన ఎలక్షన్స్ అనుకోకుండా వాళ్ళు ఏకపక్ష నిర్ణయంతో మణికంఠ గారు, గురునాథాచారి ప్లస్ కృష్ణమూర్తి సభ్యులైన ఎలక్షన్కు పెద్దగా మన సభ్యుల్లో వాళ్ళని నియమించుకొని చట్ట విరుద్ధ విరుద్ధంగా ఎలక్షన్ వాళ్ళే డిక్లేర్ చేసుకుని చేసుకుని నిర్ణయించు కాబట్టి నన్ను కూడా అసోసియేషన్ ప్రెసిడెంట్ పెట్టాను. నేను రాజీనామా పెట్టేసి బయట వచ్చేసి ఈ ఈ జరిగిన విషయాలన్నీ స్టేట్ ప్రెసిడెంట్ సుబ్బరాయన్ గారికి, మళ్ళీ జనరల్ సెక్రటరీ మిస్టర్ పెద్దల గారికి విమర్శించాము. ఆ ఎలక్షన్ రద్దుపరచమని వాళ్ళు చెప్పాము. వెంటనే ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పినారు.